హలో గుడ్ మార్నింగ్ అబ్బా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇన్షాల్లా మీరు బాగుండాలి. విషయం ఏమంటే హెయిర్ ఆయిల్ కావాలని కామెంట్ పెడితే మేబీ కామెంట్ చూడకపోవచ్చు, ఫోన్ చేయండి. డైరెక్ట్ నెంబర్ వచ్చేసి ఆరు ఐదు ఆరు ఐదు రెండు ఒకటి రెండు ఏడు నెంబర్కి ఫోన్ చేయండి. హెయిర్ ఆయిల్ అయితే ఇట్లా ఉంటుంది, షాంపూ అయితే ఇది. హెయిర్ ఆయిల్ వాడితే ఖచ్చితంగా షాంపూ వాడాలి. డైలీ కస్టమర్ అయితే కనుక మనం చెప్పుకోవసరంలా, కొత్త కస్టమర్లకి అయితే కనుక దీన్ని ఎలా వాడాలనేది చెప్తాను. మూడు రోజులకే హెయిర్ ఓడటం అనేది ఆగిపోతుంది. అక్కడి నుంచి డైలీ డైలీ ఎదుగుతుంది, అది దేవుని సృష్టి. ఈ డైలీ ఎదిగే క్రమంలో డాక్టర్లు చెప్తారు వంద ఎంటుకలు ఓడతాయి, వంద ఎంటుకలు డైలీ పుడతాయి అని. ఆ పుట్టిన ఎంటుకలు ఓడుకోకుండా గ్రోత్ని రప్పించేది సంరక్షణ కల్పించి హెయిర్ ఆయిల్ అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే చెట్టుని నాటుకున్నాం అనుకో, ఆ చెట్టుకి చుట్టూరు దడి కట్టుకుంటాము, గాలికి తుఫాన్లకి పడకుండా దాన్ని కాపాడుకున్నప్పుడు మొక్క మానయ్య వృక్షమే మనకు ఒక నీడనిస్తుంది అనమాట. ఒకటి చెప్పన, చెట్టుకి నీరు పోస్తేనే పువ్వులు పోస్తుంది అన్నమాట వాస్తవమే. హెయిర్ కూడా అంతే, దానికి అందించేది అందిస్తేనే బాగుంటుంది. విషయంలోకి వెళ్తే, హాయ్ అక్క, దేవసేన అక్క, క్షమించు నీ పేరేంటో నాకు తెలీదు, కాపవరం. ఒకసారి నీ వీడియోకి నేను కూడా చేశాను నీ వాయిస్కి. కాబట్టి ఏం చెప్తా ఉన్నానంటే, నా హెయిర్ తోకలాగా ఉన్నది చెల్లె, ఎదుగుతుందంటే మాత్రమే చెప్పు, నేను తీసుకుంటాను, నువ్వు చెప్తే తీసుకుంటానని అంటే ఒక బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని మైండ్ నేను కన్విన్స్ చేయట్లేదు. కానీ హెయిర్ అయితే కనుక బాగుందని కస్టమర్లు ఇచ్చిన మెసేజ్లను బట్టి నేను ఆ ఆధారంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. తదుపరి నేను కూడా వాడుతూ ఉన్నాను, నాకైతే బాగుంది. కాబట్టి కావాలనుకుంటే కనుక తీసుకో, దాన్ని ఎలా వాడాలో మెసేజ్ పెడతాను. ఫోన్ చెయ్యి, నెంబర్ వచ్చేసి ఆరు ఐదు ఆరు ఐదు రెండు ఒకటి రెండు ఏడు నెంబర్కి ఫోన్ చెయ్యి. ఇంకా ఫేస్ క్రీమ్ అయితే నాకు వద్దులంటే తీసుకక్క, నువ్వు వాడకూడదా ఏమే? తీసుకో ఫేస్ క్రీము. ఫేస్ క్రీమ్ బాగుంది, హెయిర్ ఆయిల్ బాగుంది, హెయిర్ ఆయిల్తో పాటు షాంపూ కూడా వస్తుంది.